అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వృద్ధులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, గీత కార్మికులకు ప్రభుత్వం అనేది 4016 రూపాయలు అయితే అందిస్తామంది. ప్రస్తుతానికి 2016 రూపాయలు అయితే అందిస్తున్నారు. అయితే దివ్యాంగులకు 6016 రూపాయలు అయితే అందిస్తామని చెప్పారు. ఇందుకు సంబంధించి ఈరోజు ఆసరా చేయూత పెన్షన్లు తీసుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. దాంతోపాటు 4 పథకాలకు సంబంధించి లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే లబ్ధిదారులకు కొంతమందికి మాత్రమే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. అదేంటని చూద్దాం. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, అది క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందాం. 60 ఏళ్ళు అంటే దాదాపు పెన్షన్ సమయం అనమాట. 53 ఏళ్ళు, 54, 57 సంవత్సరాలు అంటే 60 సంవత్సరాలు అంటే దాటిన మహిళలకు సంబంధించి ఇక వారు ఆసరా పెన్షన్లు తీసుకుంటారు కాబట్టి పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో అభయహస్తం పథకాన్ని ఉమ్మడి ఏపీలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రారంభించింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఏం చేశారంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తర్వాత తీసేశారు. ఇందుకు సంబంధించి ప్రీమియం అనేది సంవత్సరానికి 365 రూపాయలు ప్రీమియం చెల్లిస్తే ప్రభుత్వం కూడా అంతే మొత్తం డబ్బులు చెల్లిస్తుంది అనమాట. అయితే 60 ఏళ్ళు వయసు దాటిన వారందరూ కూడా ఈ మహిళా సంఘానికి సంబంధించి పథకాన్ని, దీనికి తోడు సంఘాల్లో దాదాపు కుటుంబ సభ్యులు ఉంటారు కాబట్టి అందులో 9, 10 ఇంటర్, ఐటీఐ చదువుతున్న వారికి ఏడాదికి 12,000 రూపాయలు పిల్లలకైతే చెల్లించేది. ఇక సభ్యులు ఏదైతే సహజ మరణం మరణిస్తే 75,000 రూపాయలు, అదేవిధంగా శాశ్వత వైకల్యం కలిపితే 75,000 రూపాయలు, పాక్షిక వైకల్యం కలిపితే 37,500 రూపాయలు. 2016లో ఈ పథకాన్ని సజావుగా సాగినప్పటికీ ఆ తర్వాత అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్ రెట్టింపు చేయాలంటే ఈ పథకాన్ని అయితే స్టాప్ చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి ఏదైతే పూర్తి స్థాయిలో కూడా అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం తొలి రోజు 4.41 లక్షల రైతుల ఖాతాల్లో 569 కోట్లు రైతు భరోసా నిధులు జమ చేశారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి ప్రభుత్వం 18,180 రైతు కూలీలకు కుటుంబాలకు సంబంధించి 6,000 చొప్పున సో అందరి ఖాతాలో డబ్బులు అనేది జమ చేయడం జరిగిందండి. ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చానంటే అభయహస్తం సంబంధించి ప్రభుత్వం గతంలో కట్టిన వారు ఎవరైతే ఉన్నారో ఆధార్ కార్డు, మహిళా సంఘంలో గ్రూప్స్ లిస్ట్ అనేది వెరిఫికేషన్ అవన్నీ కూడా డీటెయిల్ తీస్తున్నారు వారికి డబ్బులు అనేది ఇవ్వడానికి ఇక కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెబుతుంది ఏంటంటే 4 పథకాలు. 4 పథకాలకు సంబంధించి రాష్ట్రంలో మొత్తానికి ఇప్పుడు చాలామంది రైతు కూలీలు ఉన్నారు, వారికి అయితే 6,000 రూపాయలు వస్తాయన్నమాట. ఇక రైతు భరోసా సంబంధించి చూస్తున్నారు, వారికి అయితే 6,000 రూపాయలు వస్తాయి. అయితే కొంతమంది కొత్త రేషన్ కార్డుల కోసం చూస్తున్నారు, కొంతమంది ఇందిరమ్మల కోసం చూస్తున్నారు, కొంతమంది 4 పథకాల కోసం చూస్తున్నారు. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ముఖ్యంగా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు. ఏంటంటే ప్రభుత్వం వెరిఫికేషన్ టైంలో కావచ్చు, అప్లికేషన్ సమయంలో కావచ్చు, వెరిఫికేషన్లో ఆసరా చేయూత పెన్షన్ తీసుకునేటువంటి ఒంటరి మహిళలు, పారిశుద్ధ కార్మికులు, బీడీ టేకేదారులు, వికలాంగులకు, వ్యవసాయ కూలీలకు అయితే మొదటి ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. ఇప్పుడు దీన్ని L1 L2గా కేటాయించడం జరిగిందనమాట. L1 అంటే సొంత స్థలం ఉన్నటువంటి వారికి, L2 అంటే ప్రభుత్వం అంటే సొంత స్థలం లేకుండా రేషన్ కార్డు లేని వారికి, L3 అంటే ఈ రకంగా ఆ రెండు రకాలు, ఇటు సొంత స్థలం లేదు ఇటు రేషన్ కార్డు లేని వారికి ప్రభుత్వం ఇల్లు కట్టించాలి. రెండో ప్లేస్లో వచ్చేసి L2గా పెంకటిల్లు ఇవన్నీ ఉన్న వారికి కల్పిస్తామని చెప్పింది. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం చెప్పినట్టు ఏం చేస్తుందంటే, ఇక ఇప్పటికే ఎన్నికల నోటిఫికేషన్ అయితే వచ్చింది కాబట్టి ఎమ్మెల్సీ ఈ పథకాలు ఆగిపోతాయంటే రైతు భరోసా డబ్బులు అనేవి వస్తాయన్నమాట. వ్యవసాయ కూలీలకు 6,000 రూపాయలు అయితే అందుతున్నాయి. ప్రభుత్వం ఏం చేసిందంటే మొదటి విడత ఇప్పుడు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు చెప్పాల్సింది ఏంటంటే, పూర్తి స్థాయిలో కొంతమంది ఒక ఎకరం ఉన్నవారు ఉంటారు, కొంతమంది 10 ఎకరాలు ఉన్నవారు ఉంటారు. వారు ఆసరా పెన్షన్లు 4,000 రూపాయలు వస్తాయి, కొంతమందికి 2,000 వస్తున్నాయి. కాబట్టి ఈ పెన్షన్ డబ్బులు కొంతమంది వికలాంగులు ఉంటే 6,000 వస్తాయి. ఇప్పుడు ప్రభుత్వం చెప్పిందంటే ఒక ఎకరం లోపు డబ్బులు జమ చేసింది కాబట్టి మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ కావడం జరిగింది. అది ఒక ఎకరం లోపు భూమి ఉన్న వారికి మాత్రమే గుర్తుంచుకోవాలి. మిగతా వారికి ప్రభుత్వం ఈరోజు రేపు జమ చేసే ఛాన్స్ ఉంది. ఇది ఆసరా పెన్షన్లకు. మరొకటి తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు, ఇంకా ఆధార్ కార్డు వెరిఫికేషన్ ఆధారంగా తెలంగాణలో త్వరలోనే ఏదైతే సర్వే కూడా ఉండబోతుంది. దాదాపు 10 లక్షల మంది అప్లికేషన్లు చేసుకున్నారు 2023-24 ఆర్థిక సంవత్సరానికి. అయితే అప్పుడు ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఒకసారి కూడా చేయూత పెన్షన్లు అనేది ఇవ్వకపోవడంతో తీవ్ర మండిపడుతున్నారు. రాష్ట్రంలో ఫిబ్రవరి 15, 16 తారీఖులో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది ఎన్నికలు. ఆలోపు ఇప్పుడు మనకు ప్రభుత్వం రావాల్సినటువంటి 2 నెలల పెన్షన్లు కొంతమంది రాలేదట, దీనిపైన స్పష్టత రావాల్సి అయితే ఉంది. దాంతోపాటు ఈ నెల సంబంధించిన పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు పెన్షన్ డబ్బులు ఇస్తారు, ఎంత ఇస్తారు? వాస్తవానికి ఈ నెలన్నా కనీసం పెంచింది అన్న ఇస్తారా? సరే పోయింది పోయింది ఎట్లాగో కానీ సంవత్సరం పైసలు ఇవ్వకున్నా కానీ ఈ సంవత్సరం నుంచి ఎలక్షన్ వచ్చింది కదా, ఇప్పటి నుంచి అయినా రెగ్యులర్గా కంటిన్యూగా 6,000 రూపాయలు, 4,000నేమో 6,000 చేయడం, 2,000నేమో 4,000 చేయడం అనేది చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం సాధ్యమైనంత వరకు రైతు భరోసా సంబంధించి ఇప్పటికే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినా కూడా అందరికీ డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇక మిగతా వారికి ఆసరా చేయూత పెన్షన్లు అనేది ఈ నెల పెన్షన్లు ఇస్తారా ఎవరంటే మ్యాక్సిమం అయితే ఇస్తారండి. ఎంత ఇస్తారు ఏంటంటే ప్రభుత్వం బడ్జెట్ అనేది దాదాపు 10,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉన్నాయట. ఇందులో ప్రతి నెల 1,000 కోట్లు ఖర్చు అవుతున్నాయి. మరొక 1,000 కోట్లు అనేది రెడీ చేస్తున్నట్లు ఉన్నతాధికారులు చెబుతున్నారు. అయితే మొత్తానికి ఈ నెల పెన్షన్లు ఎప్పుడు అందిస్తారు ఏంటంటే ఈ నెల ప్రభుత్వం చెప్పినట్టుగానే ఎలక్షన్లు అనేది ముందెళ్ళాలి. ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం కనుక ఎలక్షన్లు అనేది ఫిబ్రవరి 15, 16 తారీఖులో వస్తే అంతకంటే ముందే దాదాపు మనకు ఒక ఇంకొక 5-6 రోజుల్లో మనకు పెన్షన్ డబ్బులు వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఒకవేళ ప్రభుత్వం అనేది ఎలక్షన్లు అనేది ఫిబ్రవరి 2 లాస్ట్ వీక్లో వచ్చిందనుకో, మనకు 23 తారీఖున పెన్షన్ డబ్బులు అనేది రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వం రెండు తీర్లు ఆలోచిస్తుంది. ఒకవేళ పెన్షన్ డబ్బులు ఇస్తేనేమో 2,016 రూపాయలు, 4,016 రూపాయలు పిలిస్తే ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఒకవేళ ఇవ్వకపోతే మాత్రం తొందరగా ఇచ్చేవాళ్ళని చెప్పేసి అప్డేట్ రావడం అయితే జరిగిందనమాట. బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి ఆసరా చేయూత పెన్షన్లకు మనకు వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్లు, అదేవిధంగా పాతవి ఉన్నాయి కదా వాటిని పెన్షన్ పెంపు అనేది ఉండబోతుందట. రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. ఏదైతే కొత్త రేషన్ కార్డులకు వస్తున్నారు కదా, చెప్పింది ఏంటంటే ప్రభుత్వం అప్లికేషన్ చేసుకునే వారి సంఖ్య ఎక్కువ ఉండడం, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నప్పుడు ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ తీసుకొచ్చి గతంలో ఈకేవైసీ చేసుకునే వారికి అనర్హులుగా పరిగణించడం జరిగింది. ఇప్పుడు కూడా కొత్త సాఫ్ట్వేర్తో తీసుకురావడంతో కొత్త రేషన్ కార్డులు ఉన్న వారికి అప్లికేషన్ చేసుకున్న వారికి వస్తున్నాయి, కొన్ని పాత రేషన్ కార్డులు కూడా కొన్ని పోతాయట. అవి ఎలా అంటే ఈకేవైసీ చేసుకునే వారికి కొన్ని టెక్నికల్ ఇష్యూ అంటే భూమి జాగా ఇలాంటివి ఎక్కువగా ఉన్నప్పుడు ఏదైతే కొత్త రేషన్ కార్డు నిబంధనలు లోబడి ఉండకుండా ఉన్నవారికి, సక్రమంగా రేషన్ బియ్యం తీసుకుని వారికి కట్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉన్నట్లు అప్డేట్ రావడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మరొకటి చెప్తున్నారు ఏంటంటే IT చెల్లించే వారికి ఉచిత రేషన్ కార్డు భావిస్తున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వివరాలన్నింటినీ కూడా ఆర్థిక శాఖ మంత్రి పరిశీలిస్తున్నారు. త్వరలోనే ఏరివేత ఉండబోతుంది. ఇది తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రత్యేక సాఫ్ట్వేర్తో ప్రభుత్వం అనేది ఇలా కూడా కట్ చేయనున్నారట. అందరికీ రేషన్ కార్డు కట్ చేస్తారంటే కొంతమందికి మాత్రమే కట్ చేస్తారండి, అందరికీ ఏం కట్ కావు. ఈ నెల రేషన్ బియ్యం వస్తుంది అంటే వస్తుంది. ఈ నెల ఏ రకంగా బియ్యం వస్తుందని చాలామంది చేస్తున్నారు కాబట్టి వారికి దొడ్డు రకాల బియ్యం వస్తుంది. ఇది వచ్చే నెల నుంచి మనకు సన్న రకం బియ్యం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్ రావడం జరిగిందండి. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ప్రభుత్వం అనేది ఇప్పుడు ఈ పథకం ఆగిపోయినట్లే, ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి. ఇప్పుడు ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వాటిని మరోసారి వెరిఫికేషన్ కూడా చేయబోతున్నారట. ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఈ నెల మ్యాక్సిమం అయితే పెంచడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు అప్డేట్ రావడం జరిగిందండి. ఆసరా చేయూత పెన్షన్లు చూడాలి మరి ఏ రకంగా ముందుకెళ్తారు. ప్రభుత్వం కొన్ని కొత్త పథకాలు కొత్త నిర్ణయాలు అయితే తీసుకుంటూ వస్తుంది కాబట్టి.